లేడీస్ అండ్ వెల్కమ్ టు రిలేషన్షిప్ ఆన్ మీడియా నేను ప్రియదర్శన్ నాతో పాటు ఉన్నారు రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ అండ్ కోచ్ గణేష్ మందడి గారు సో ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఎస్పెషల్లీ జన్జీస్ కోసం అనమాట సో ఏది రియల్ రిలేషన్షిప్ అండ్ ఏది సిచువేషన్షిప్ అనే కన్ఫ్యూజన్ కి ఈ రోజు తెర పెడదాం తెర పట్టే పట్టేలా చేద్దాం హై సార్ బాగున్నారు సార్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నారు ఈ సిచ్యువేషన్షిప్ అనగానే నాకు గుర్తొచ్చేది ఏంటంటే పాత కాలంలో వర్షం కురిసిన రాత్రి ఏదో ఒక లో కలవడం అది ఖచ్చితంగా లైఫ్ లాంగ్ ట్రావెల్ అవ్వకపోవడం ఒక టూ ఇయర్స్ అని వన్ ఇయర్ అని ఈవెన్ కొంతమంది రిలేషన్లోకి వెళ్తున్నప్పుడే ఒక టూ ఇయర్స్ ట్రావెల్ అవుదాం చూద్దాం అనే సెన్స్లో వెళ్తున్నారు సార్ సో బేసికలీ మీరే ఈ ఎస్పెషల్లీ ఎస్పెషలీ జంజీస్లో ఉన్న ఈ కి తెరదించాలి కాబట్టి చెప్పండి సార్ ఏది రిలేషన్షిప్ ఏది రియల్ రిలేషన్షిప్ ఏది సిచ్యువేషన్షిప్ ఓకే కన్ఫ్యూషన్కి తెరదించాలంటే ముందు దానికి కారణాలు రూట్స్ని కనుక్కోవాలి మనం రూట్స్ తెలియకుంటే సొల్యూషన్స్ పనిచేయవు ఫిక్స్ చేయలేము మనం ఈ మధ్యకాలంలో సిచ్యువేషనల్ అంటే టెంపరీ రిలేషన్షిప్స్ పైన ఎక్కువ మగ్గు చూపిస్తున్నారు జనాలు అంటే రియల్ రిలేషన్షిప్స్ లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ అంటే లాంగ్ లాస్టింగ్ రిలేషన్షిప్స్ పైన వాళ్ళు అంటే మగ్గు చూపించట్లేదు ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఒకవేళ చూపించినా హాఫ్ ఆర్టర్డ్గా కన్ఫ్యూజ్డ్ స్టేట్లో వెళ్తున్నారు ఏదైనా లైఫ్ లైఫ్లో క్లారిటీతో చేసినవి ఎప్పుడైనా రిజల్ట్స్ బాగుంటాయి పాజిటివ్ ఉంటాయి క్లారిటీ ఈజ్ పవర్ అంటారు నేనైతే క్లారిటీ ఈజ్ సూపర్ పవర్ అంటారు సో క్లారిటీ లోపిస్తుందండి ఇప్పుడు పర్టికులర్గా జెన్జిక్ మీరు చెప్పినట్టు ఈవెన్ కొంచెం మిలినియల్స్ కూడా అంతకు ముందు వాళ్ళకు కూడా రిలేషన్షిప్స్లో వెళ్ళేటప్పుడు దే ఆర్ ఈవెన్ లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్ అండి అంటే వాళ్ళకు క్లారిటీ లేదు ఒక క్రాస్ రోడ్ దగ్గర ఇటువైపా ఇటువైపా అని కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు అంటే టెంపరీ సిచ్యువేషనల్ రిక్వైర్మెంట్ ప్రకారం వెళ్ళాలా రిలేషన్షిప్ లేదా లాంగ్ టర్మ్ బాండ్ ఒక కమిట్మెంట్ ఇచ్చి వెళ్ళాలనే దాని దగ్గరికి వెళ్ళేసరికి షా అంటే ఇమీడియట్ రిజల్ట్స్ ఇమీడియట్ ఏంట ఏమంటారు గ్రాటిఫికేషన్ అంటే ఇంగ్లీష్లో ఇప్పుడు ఇమీడియట్ రిజల్ట్స్ వచ్చేది షార్ట్ టర్మ్ రిజల్ట్స్ వచ్చేది ఇప్పుడు మనకు ఆనందంగా బాగుండేది షార్ట్ టర్మ్ సిచ్యువేషన్ రిలేషన్స్ వైపే ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు ఈ లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ అనేది ఈ రోజు కష్టంగా ఉన్నా రేపు అదే సంతోషంగా ఉంటుంది నిలబెడుతుంది అది తెలుసుకోవట్లేదు నేను ఇక్కడ నేను ఇక్కడ ఏంటంటే నేను ఇది బాగుంది అని నేను చేయడానికి చెప్పట్లేదు క్లారిటీ అండ్ అవేర్నెస్ ఇవ్వడం నా పర్పస్ ఇప్పుడు ఈ వీడియోలో అది మీరు డిసైడ్ చేయాలి జెన్జీ కావచ్చు ఆడియన్స్ కానీ మీరు చూసి మీ పర్సనల్ లైఫ్లో మీ చాయిస్ అనేది మీరే మీకు ఎలాగా ఉంటారో అలా చూజ్ చేయొచ్చు కానీ బేసికల్గా సిచ్యువేషనల్ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయంటే ఇప్పుడు ఇప్పుడు నాకు ఏది అవైలబుల్ ఉంటుంది ఇప్పుడు ఎగ్జాంపుల్ టెంపరీగా షార్ట్ టర్మ్గా బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి లివింగ్ రిలేషన్షిప్ ఇన్స్టెడ్ ఆఫ్ గెటింగ్ మ్యారేజ్ లాంగ్ టర్మ్ దీర్ఘకాలికంగా ఫౌండేషన్ వేసి పెళ్లి బంధం వేసుకునే బదులు లివింగ్ రిలేషన్షిప్ వైపు ఎక్కువ చూస్తున్నాను నేను రివింగ్ రిలేషన్షిప్ మంచిది కాదు చేయదు అని చెప్పలేదు అది అది మీ చాయిస్ అది కానీ దాంట్లో ఏంటంటే సిచ్యువేషన్లు అది ఎందుకంటే ట్వంటీస్లో థర్టీస్లో ఉన్న లివింగ్ ఉన్న ఇంట్రెస్ట్ కావచ్చు ఆప్షన్స్ కావచ్చు అపార్చునిటీస్ కావచ్చు ఫార్టీస్లో దొరకవు ఫార్టీస్లో మీరు ఏమవుతారంటే లివింగ్ రిలేషన్షిప్ అనేది ఫేడ్ అవుతుంది ఆప్షన్స్ తగ్గిపోతాయి అక్కడ ఏంటంటే లైఫ్లో సిచ్యువేషన్స్ సర్కమ్స్టాన్సెస్ అన్నీ పెరుగుతాయి పెరిగేసరికి ఏమవుతుందంటే నీకు జీవితకాలం సపోర్టు ఫౌండేషన్ అనేది దాంట్లో దొరకదు అదేంటంటే టెంపరీ ఇక్కడ ఏమవుతుందంటే ఇంకొకటి ఏంటంటే లాంగ్ టర్మ్ బైండింగ్ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కూడా చాలా మంది వెనకాడుతున్నారు వన్ ఆఫ్ ద రీజన్ ఏంటంటే దారి కన్ఫ్యూజ్డ్ ఎందుకు కన్ఫ్యూజ్గా ఉన్నారంటే ఓవరాల్గా సోషల్ మీడియాలో కావచ్చు ఒక మ్యారేజ్ పైన కొంచెం నెగిటివిటీ ఇలా గొడవలు భార్య భర్తలు గొడవలు పడతారు ఓకే ఈ పెళ్ళిళ్ళు ఇలా డివోర్సెస్ పెరిగిపోతున్నాయి ఇక్కడ ఇలా క్రైమ్ అవుతుంది ఒక దగ్గర భర్తను భార్య దంపేస్తుంది ఒక దగ్గర భర్త భార్యను భర్త దంపేస్తుంది ఇలా కేసెస్ బాగా వింటున్నారు అదేమవుతుందంటే చిన్నదే వన్ పర్సెంట్ కంటే తక్కువనే ఉన్నాయి డివోర్సెస్ అని కానీ ఎక్స్ప్లోర్ అవుతుంది బాగా ఇది ఏంటంటే తెలియకుండానే ఇంప్రింట్ అవుతుంది పెళ్ళిళ్ళు అనేది నా ఇండిపెండెన్స్ పోతుంది నేను పూర్తిగా నేను డిపెండెంట్ అయిపోవాలా ఇవన్నీ సఫరింగ్స్ నేను కూడా చేయాలి పెళ్ళి అవుతే ఇలాంటివి అనేది బాగా ప్రీడామినెంట్గా అవుతుంది అంతేకాదు చాలా మందికి ఏంటంటే చైల్డ్హుడ్ బ్యాగేజ్ కూడా క్యారీ చేస్తారు ఆ చైల్డ్హుడ్ బ్యాగేజ్ ఏంటంటే చిన్నప్పటి నుంచి పెరిగేటప్పుడు వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్న మంచిగా హెల్తీగా ఉంటే పర్లేదు అప్పుడప్పుడు గొడవలు పడడము హెల్తీ గొడవలు పడ్డా లేదంటే అన్కన్స్ట్రక్టివ్ గొడవలు పడ్డా పిల్లలకు తెలియదు ఏది నిజం ఏది ఏంటనేది వాళ్ళు ఒకటి పెట్టుకుంటారు అమ్మ నాన్న కూడా ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు నేబర్స్ అలాగే ఉంటారు మొత్తం అలాగే ఉంది మ్యారీడ్ కపుల్స్ ఆర్ నాట్ రియల్లీ అంత హ్యాపీగా లేరు అన్నట్టు ఒక ఇంప్రెషన్ తోటి పెళ్ళిళ్ళు దూరం అవుతున్నారు అండ్ దుక్ లుకింగ్ ఫర్ టెంపరీ థింగ్స్ ఇదొక వైపు ఉంటే ఇంకొక వైపు ఏంటంటే ఇమోషనల్ ఎంప్నెస్ ఎక్కువైపోయిందండి ఇప్పుడు యంగ్ జనరేషన్కి ఇమోషనల్ ఎంప్టీనెస్ అంటే వాళ్ళకి ఇమోషనల్ రెగ్యులేషన్ అనేది లోపిస్తుంది వాళ్ళ తప్పు కాదు అంటే ఎన్విరాన్మెంటు ఇప్పుడు ఎలా అంటే అప్బ్రింగింగ్ ఎలా అయిపోయింది ఇప్పుడు డిజిటల్ ఎరాలో ఏమవుతుంది మాక్సిమం స్క్రీన్ టైం పెరుగుతుంది ఈవెన్ పేరెంట్స్కి స్క్రీన్ టైం పెరిగింది ఎల్డర్లీ వాళ్ళ తాతమ్మ నానమ్మ వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళు కూడా స్క్రీన్ టైం కనెక్ట్ అయిన పరిస్థితి ఉంది ఇప్పుడు సో ఈ స్క్రీన్ టైం ఏమవుతుందంటే వాళ్ళకు ఇమోషనల్ కనెక్ట్ అనేది లోపిస్తుంది ఒకరితో ఒకరు మాట్లాడుకోవడము ఇమోషనల్గా కనెక్ట్ అవ్వడం తగ్గిపోయేసరికి వాళ్ళకి ఇమోషనల్ రెగ్యులేషన్ లేదు యాంగ్జైటీలో ఉంటారు ఎంతసేపు అంటే ఫీడ్ నేను ఇంకా చూడాలి లేక టెక్స్ట్ చేయాలి ఏదన్నా నాకు రిప్లై రాలేదనుకో ఫ్రెండ్ దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి రిప్లై రాలేదనుకో ఇమీడియట్లీ ఒక జడ్జిమెంట్కి వాలేషన్కి వచ్చేస్తారు నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు అసలు పేషెన్స్ లేదు ఎదుటి వాళ్ళది ఎలాంటి పరిస్థితి ఉందనే ఓపిక రెసిలియన్స్ పేషెన్స్ ఇవన్నీ కూడా లోపిస్తున్నాయి ఇదంతా ఏందవుతుందంటే తెలియకుంటేనే వాళ్ళు యాంగ్జైటీ జోర్లోకి వెళ్ళిపోతున్నారు స్ట్రెస్ జోర్లోకి వెళ్ళిపోతున్నారు యూత్ అంతా ఈవెన్ ఈవెన్ పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా టు అన్ ఎక్స్టెంట్ వాళ్ళు కూడా అదే ఫేస్ చేస్తున్నారు ఇమోషనల్గా డిస్కనెక్ట్ అవ్వడము ఇమోషనల్ ఎంటీనెస్గా ఇది అవ్వడము తర్వాత యూత్ ఏంటంటే ఒక కమిట్మెంట్ ఇవ్వడానికి కూడా భయపడుతున్నారు లైఫ్ టైం కమిట్మెంట్ పెళ్లికి కావాల్సిన రెస్పాన్సిబిలిటీ బంధంతో పెళ్లితో వచ్చే బంధంతో వచ్చే బాధ్యతలు చాలా ఉంటాయి ఆ రెస్పాన్సిబిలిటీని మొయ్యాలంటే వహించుకొనికనే ఇబ్బంది పడుతున్నారు ఇవన్నీ నేను చేయాలా నా ఫ్రీడమ్ నా టైం ఏది నా కెరీర్ ఇంపార్టెంట్ నేను నచ్చినట్టు ఉంటాను నేను వెళ్ళి చేసుకుంటానని కొంచెం డిలే అవుతుంది తర్వాత వాళ్ళకి ఏమవుతుందంటే ఇప్పుడు థర్టీ లోపు మ్యారేజ్ కాని వాళ్ళకి థర్టీస్ తర్వాత ఆప్షన్స్ కూడా తగ్గుతాయి మంచి మ్యాచెస్ రావు వీళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ అనేది కొంచెం డౌన్ అవుతుంది స్టార్టింగ్లో ఉన్న ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఉండవు హెల్త్ విషయంలో కావచ్చు లైక్ యూనో పాజిటివిటీలో కావచ్చు బయట ఆపర్చునిటీస్ కావచ్చు సో ఇవన్నీ కూడా ఏంటంటే ఎప్పుడైనా సరే నేను చెప్పేది ఏంటంటే జెన్జీకి సెల్ఫ్ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్ మీరు చూసేటివన్నీ నిజాలు కావు వినేటివన్నీ నిజాలు కావు మీరు సొంతంగా అవేర్నెస్ బిల్డ్ చేసుకోవాలా ఒకటి నేను చెప్తాను నాన్ నెగోషియబుల్ థింగ్స్ కొని చెప్తాను రిలేషన్షిప్లో నాట్ జస్ట్ ఫర్ రిలేషన్షిప్ ఈవెన్ ఎంటైర్ మీకు ఎంత కెరీర్లో కావచ్చు ఎంటైర్ పర్సనల్ లైఫ్లో కూడా పనిచేస్తుంటుంది ఇమోషనల్ రెగ్యులేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఎందుకంటుందంటే మనం స్ట్రెస్ఫుల్గా ఉన్నప్పుడు ఒక యాంగ్జైటీ డిప్రెస్ స్టేట్లో ఉన్నప్పుడు మనం ఏ డిసిషన్ తీసుకున్నా రైట్ డిసిషన్ తీసుకోం మనం కన్ఫ్యూజ్ స్టేట్లోనే తీసుకుంటాము అప్పుడు ఏమవుతుందంటే దూరం కనపడదు మనం క్లారిటీ ఉండదు లాంగ్ టర్మ్ విజన్ కోల్పోతాం మనం దగ్గర ఉన్నాయి ఉన్న ఆప్షన్స్లో ఏదో చలో ఏదో ఒకటి పిక్ చేసుకుందాంలే మీరు చూడండి మనం ఎప్పుడైనా ఎప్పుడైనా స్ట్రెస్ఫుల్గా ఉన్నప్పుడు బాగా కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నప్పుడు షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తీసుకుని వెళ్దాం ఖచ్చితంగా తీసుకోవాలి ఏదో ఒకటి అంటే ఏదో ఒకటి తీసుకుంటాం వీ విల్ నాట్ అప్లై అవర్ కాన్షియస్నెస్ అంటే డీప్ ఆలోచించాం ఇది నాకు కరెక్టేనా ఇది మ్యాచ్ అవుతుందా మ్యాచ్ అవ్వదా అనేది కాకుండా ఏంటంటే ఇన్స్టెంట్ ఇంపల్స్గా ఏదో ఒకటి తీసుకొని వెళ్తాం సెస్ఫుల్లో అలాగే ఇప్పుడు ఏదైనా బట్టలు దుకా బట్టలు కావచ్చు వస్తువులు కొనే దగ్గర నువ్వు పొరపాటు చేసినా పర్లేదు అది తీసేస్తావు కానీ రిలేషన్షిప్ మ్యారేజ్ అనేది అంత ఈజీ కాదు కదా ఇట్స్ అ లైఫ్ టైమ్ జర్నీ అక్కడ మీరు ఒక చిన్న పొరపాటు చేస్తే టూ త్రీ ఇయర్స్ సఫరింగ్ ఉంటుంది లాంగ్ సఫరింగ్ ఉంటుంది ఏమైనా తేడా వస్తాయి ఈవెన్ మీరు ఒకవేళ బ్రేకప్ అయినా డివోర్స్ తీసుకున్న ఇస్ నాట్ అన్ ఈజీ ప్రాసెస్ ఇమోషనల్ పెయిన్ మెంటల్ పెయిన్ ఫినాన్షియల్ లాస్ రెప్యుటేషన్ టు అన్ ఎక్స్టెండ్ పేరెంట్స్ సఫర్ అవుతారు ఇద్దరు పేరెంట్స్ సఫర్ అవుతారు ఇద్దరు వైఫ్ హస్బెండ్ ఇద్దరు సఫర్ అవుతారు సో ఈ డిసిషన్ మాత్రం క్లారిటీ తోటి ఇమోషనల్ అవేర్నెస్ తోటి మంచి ఫుల్ క్లారిటీతో తీసుకోవాలి తర్వాత ఏంటంటే మీరు ఏదైతే భయాలు ఉంటాయో పెళ్లి రిలేటెడ్ భయాలు బాధ్యత లేదు కావచ్చు ఇంకేదేదైనా కమిట్మెంట్ రిలేటెడ్ కానీ మీరు ఏంటంటే గా ఎలాంటి జడ్జిమెంటల్ కాకుండా అన్బయాస్డ్గా చూడాలి ప్రతిదానికి పెయిన్ ఉంటుందండి ఒక సింపుల్ చెప్తా సింపుల్గా చెప్తాను నేను మనం ఏ దాంట్లో అయినా లాభం నష్టం పడి ఉంటుంది సో ఇక్కడ పెళ్ళి చేసుకుంటే కొంచెం కష్టాలు ఉంటాయి కొంచెం బాధ్యతలు అది మోయాలి పెళ్లి చేసుకోకుండా కూడా కష్టాలు ఉంటాయి పెయిన్ ఉంటుంది ఈ రెండు కష్టాలలో ఏ కష్టం బెటర్ అనేది చూజ్ చేసుకోవాలి ఒకవేళ పెళ్లి కష్టం అనేది పెద్దగా అనిపిస్తే అది మీకు వదిలేస్తున్నాయి రెండుకి పెయిన్ ఉంటుంది రెండిట్లో కష్టాలు ఉంటాయి ఆ రెండిట్ల లాభాలు కూడా ఉంటాయి చెప్పట్లేదు కానీ లాంగ్ లాస్టింగ్ సస్టైనబుల్ బెనిఫిట్స్ దేంట్లో ఉన్నాయని దాని మీద దృష్టి పెట్టాల ఇట్ నాట్ జస్ట్ ఫర్ రిలేషన్షిప్ ఒకటే కాదు మన ఆరోగ్యం కూడా ఇప్పుడు టెంపరీగా కొంతమంది బాడీ బిల్డర్స్ స్టెరాయిడ్స్ అది ఇదని షార్ట్ టర్మ్ ప్రోటీన్స్ వేసుకోవడము అదే షార్ట్ కట్స్ వెళ్తారు మనం అన్ని చూస్తున్నాం అది హెల్త్ ఎఫెక్ట్స్ లాంగ్ టర్మ్ ఇంపాక్ట్స్ ఉంటాయి సస్టైన్ అవ్వదు అది దాన్ని నిలబెట్టుకోలేరు హెల్త్ ఇంపాక్ట్స్ ఉంటాయి సో అలాగే ఎనీథింగ్ షార్ట్ కట్ ఎనీథింగ్ టెంపరీ విల్ హ్యావ్ ఏ సఫరింగ్ ఇన్ లాంగ్ టర్మ్ ఇట్ విల్ నాట్ సస్టైన్ ఇన్ లాంగ్ టర్మ్ సో ఆ మెసేజ్ అనేది క్లియర్గా ఉండాలి ఏది జంజీకి అదర్వైజ్ లైఫ్ ఈజ్ బ్యూటిఫుల్ మ్యారేజెస్ ఆర్ బ్యూటిఫుల్ అండ్ దే ఆర్ యునో లైఫ్ టైమ్ జర్నీస్ అండ్ సోల్మేట్స్ ఆర్ ఆల్వేస్ సోల్మేట్స్ ఆ బాండింగ్ అనేది స్ట్రాంగ్ ఉంటుంది ఇప్పుడు ఎగ్జాంపుల్ లివింగ్ రిలేషన్షిప్ కావచ్చు ఇంకెలాంటి రిలేషన్షిప్ అయినా ఈజీ ఎంట్రీ అండ్ ఈజీ ఎగ్జిట్ బ్యారియర్స్ ఏం లేవు ఎంట్రీ బ్యారియర్స్ లేవు ఎగ్జిట్ బ్యారియర్స్ లేవు అంతేకాకుండా ఇప్పుడు ఈ సోషల్ మీడియా ఎరాలో టెంపరీ రిలేషన్షిప్ రిలేషన్షిప్ అవుతుందంటే వాళ్ళకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి కంపారిజన్ ఉంది సో ఒక రోజు ఒకరితో డేటింగ్ చేయడం తర్వాత నచ్చుకుంటూ ఇంకో డేటింగ్ ఆన్లైన్ ఎవరు తెలియట్లేదు ఒకప్పుడులా కాదు ఒకప్పుడు ప్రేమించుకున్న డేటింగ్ చేసిన ఆఫ్లైన్ ఉండేది ఆన్లైన్ ఉండేది కాదు ఎవరితోటైనా కలిసి పరిచయం చేసినా పది మందికి తెలిసేది చూసేవాళ్ళు కనెక్షన్ బిల్డింగ్ అది అంత పెద్ద ప్రాసెస్ ఉండేది ఇప్పుడు అలా కాదు కూర్చొని డేటింగ్ యాప్లు వచ్చేసాక వీ డోంట్ నో అంటే బట్టలు మార్చినట్టు లైక్ యూ నో డైలీ ఒక డిష్ తిన్నట్టు అలాగా ఈజీ ఆప్షన్స్ అయినాయి ఆప్షన్స్ వచ్చేసాయి అందుకే వాళ్ళు కమిట్ అవ్వలేకపోతున్నారు ఇంకా నాకు బెటర్ ఆప్షన్ దొరికితే ఎలా ఉంటుంది సో అంటే ఒక కన్ఫ్యూజిడ్ స్టేట్లో నేను మేబీ ఐ డిజర్వ్ మోర్ ఇంకా నాకు బెటర్ ఆప్షన్ రావాలి ఐఎల్ కీప్ ట్రైయింగ్ ఎప్పుడు బాగుంటారో ఏంటనేది ఈ డ్ర ఈ ప్రాసెస్లో ఈ ట్రయింగ్ ప్రాసెస్లో దెల్ గెట్ కన్ఫ్యూజ్ అండ్ దెల్ దే విల్ పిక్ ఏ రాంగ్ పార్ట్నర్ అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు తెలిపింది రాంగ్ పార్ట్నర్ అంటే మామూలుగా మనకు ఒకప్పుడు కుటుంబ విలువలు సంస్కారం ఇవి ఫ్యామిలీ బట్టి సరౌండింగ్స్ బట్టి ఏరియా బట్టి ఇవన్నీ బట్టి వచ్చేవి బట్ ఇప్పుడు చదువుకున్న చదువు బట్టి ఇప్పుడు మొత్తం అంతా సోషల్ మీడియా ఒకటే సబ్ కాన్షియస్ మైండ్ అయిపోయింది సంస్కారం అయిపోయింది మనకు విలువలు నేర్పేది అయిపోయింది మొత్తం సోషల్ మీడియాలో ఏం చెప్తుంటే అదే మనం ఆచరణలో చూపిస్తుంది ఇప్పుడు పేరెంట్స్ కంటే ఎక్కువ కూడా మనం డిక్టేట్ చేసేది సోషల్ మీడియా తెలియకుంటేనే మన లైఫ్ ని సోషల్ మీడియా కంట్రోల్ ఇచ్చాం మన రిమోట్ కంట్రోల్ ఈజ్ సోషల్ మీడియా నువ్వు ఒక్క రోజు ఒక రీల్ చూసావనుకో ఏది ఎన్ని ఒక పాయింట్ మీద నేను బాగా సఫర్ అవుతున్నాను ఒక రీడియో చూస్తాను ఇమోషనల్గా నేను డౌన్ ఉన్నాను ఒక రీడియో వీల్ రీల్ చూస్తే కుప్పలు కుప్పలికి వచ్చేస్తాయి నీకు నువ్వు నిజంగానే సఫర్ అవుతున్నావు నేను నిజంగానే నాకు ఏమైపోయింది నా నాంత కష్టాలు ఇంకెవరికి లేవు నాకు ఇలా అయింది అలా అయిందని మొత్తం ఇట్లా బ్రెయిన్ వాష్ అయిపోతుంది సో మిస్గైడింగ్ మేనిపులేషన్ అనేది చాలా అవుతుంది అది సోషల్ మీడియా తప్పనట్లేదు దిస్ ఈజ్ అవర్ సోషల్ మీడియా నల్గారిద్దమ్ వర్క్స్ మనకు అవేర్నెస్ ఉండాలి ఇప్పుడు డ్రైవింగ్ అనేది ఇంపార్టెంట్ డ్రైవింగ్ సేఫ్టీ అనేది ఇంపార్టెంట్ మనము మనం అవేర్నెస్ లేకుంటే సేఫ్టీ ప్రోటోకాల్ పాటించకుంటే మన జర్నీలో వెహికల్ క్రాష్ అవ్వచ్చు యాక్సిడెంట్ అవ్వచ్చు ప్రాణాలకే ఇది ఉండొచ్చు చాలా ఉండొచ్చు సిమిలర్గా సోషల్ మీడియాని మన రైట్ వేగా వాడుకోవాలి మన సోషల్ మీడియాకి మనం సరెండర్ అవ్వకూడదు ఫీడ్ కన్జంప్షన్ అనేది రీల్ కన్జంప్షన్ ఫీడ్లు సోషల్ మీడియా స్క్రీన్ టైం అనేది రెగ్యులేట్ చేసుకోవాలి ఎలాంటి ఛానల్స్ ఎలాంటి అదే ఫీడ్స్ చూస్తున్నారు ఎలాంటి కంటెంట్ చూస్తున్నారు అది కూడా చాలా ఇంపార్టెంట్ ఆ కంటెంట్ రిలేటెడ్ ఏది వచ్చినా కూడా చూడకండి న్యూ టు జడ్జ్ ఒక్కసారి చూశాక ఇది జెన్యున్గా రియల్గా అథంటిక్ అనిపిస్తే చూడండి ఇట్ మేక్ సెన్స్ అనేది ఎనీథింగ్ నెగిటివిటీ టాక్సిజం గురించి ప్రోపగండాగా మ్యానిపులేట్ చేసేది మాత్రం కొంచెం అవాయిడ్ చేయాలి ఎందుకంటే తెలియకుంటేనే మనం నెగిటివ్ విని విని ఆ టాక్సిజం కానీ నెగిటివ్ వినేసరికి మనం నిజంగానే నమ్మేస్తాం ప్రపంచం మొత్తం నెగిటివ్గానే ఉంది టాక్సిక్ అనే ఉంది అన్న భావనలకి వెళ్ళిపోతాం ఇప్నోటైజ్ అయిపోతుంది ఒక లేవల్గా ఇప్నోటైజ్ అయిపోతాం సో అందుకే ఎమ్టీనెస్ తగ్గించుకోవాలి ఎమోషనల్ ఎంటీనెస్ సోషల్ మీడియాని మనం మనం లైఫ్ని సోషల్ మీడియాలో పెట్టకుండా మనకు సెల్ఫ్ అవేర్నెస్ అనేది ఉండాలి అలాగే కన్ఫ్యూజన్ని మన కన్ఫ్యూజన్ ఉంది కదా నేను చెప్పేది ఏంటంటే మా క్లయింట్స్ కూడా చెప్తాను కన్ఫ్యూజన్ని ఎక్సెల్ చేయాలి మనం బ్రీత్ అవుట్ చేయాలి డీప్ బ్రీత్ అవుట్ చేయాలి కన్ఫ్యూజన్ని క్లారిటీని హిమెల్ చేసుకోవాలి ఒక మెడిటేషన్ ప్రాసెస్ డే చేసేటప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి ఇన్నేల్ కన్ఫ్యూ ఏదో ఇన్హేల్ వచ్చి క్లారిటీ ఎక్సెల్ వచ్చేసి కన్ఫ్యూజన్ ఓకే నెగిటివ్ని ఏంటంటే మీరు ఎక్సెల్ చేయాలి పాజిటివ్ని హిన్యల్ చేయాలి మనం ఏదైనా సరే కాన్షియస్గా ఎఫర్ట్స్ పెడితేనే మార్పు అనేది ఉంటుంది లైఫ్లో లేకుంటే వదిలేసామనుకో మనం ఏంటంటే ఒక పొలాన్ని ఒక ప్లాట్ని సారవంతమైన నేలను వదిలేస్తే అంత కలుపు మొక్కలు వీడింగ్స్ స్ప్రౌట్ అవుతాయి అది మనం మంచిగా ఏదైనా మంచి బ్యూటిఫుల్ కావాలంటే మనం కాన్షియస్గా ఎఫర్ట్స్ పెట్టి మనకు కావాల్సిన అది ఫ్లవరింగ్ ప్లాంట్స్ కావచ్చు ఫ్రూట్స్ కావచ్చు వెజ్జెస్ కావని మనం నాటుకోవాల్సింది ఇది ఎఫర్ట్స్ పెడితే అవుతాయి డిఫాల్ట్గా రావు కానీ డిఫాల్ట్గా వచ్చేది కలుపు మొక్కలు లైఫ్లో కూడా అంతే చాలా విషయాలలో రిలేషన్షిప్లో కావచ్చు మన మైండ్ కావచ్చు వదిలేస్తే కలుపు మొక్కలు వీడ్స్ టాక్సిక్ అనమాట టాక్సిక్ థాట్స్ నెగిటివ్ డిసెంపవర్మెంట్స్ భయాలు ఇన్ఫీరియారిటీ ఇలాంటివన్నీ కూడా వచ్చేస్తాయి డిఫాల్ట్గా బట్ అన్నిటిని మనం కాన్షియస్గా వేరేసేయాలి కలుపు మొక్కను బీకేసినట్టు తీసేసి మంచి ఆలోచనలను పాజిటివిటీని క్లారిటీని పాజిటివిటీ అంటే ఉట్టినే నేను మోటివేట్ చేయట్లేదు మనకేంటంటే క్లారిటీ తోటి రియలిస్టిక్ ఏముంది అదే మనం రీల్ లైఫ్ హీరోలను చూసి బెంచ్ చేసుకోవచ్చు రియల్ లైఫ్ హీరోలను చూడండి కావాలంటే మీరు ఏదైనా బెంచ్ మార్క్ చేయాలంటే పిక్ రియల్ లైఫ్ హీరోస్ నాట్ రియల్ లైఫ్ హీరోస్ రియల్ లైఫ్ హీరోస్ ఇట్ ఈస్ అ ప్రొఫెషన్ ఫర్ దమ్ అంటే ఇప్పుడు నేను బాలీవుడ్ సినిమాలు హాలీవుడ్ సినిమాలు చెప్పట్లేదు దే ఆర్ ద హీరోస్ అండ్ దే హ్యావ్ ఏ వండర్ఫుల్ లైఫ్ ఈ మధ్యలో సోషల్ మీడియా అందరూ కూడా హీరోలే ప్రతి ఇన్ఫ్లుయెన్సర్ ఇంక్లూడింగ్ నన్ను కూడా అంటుండొచ్చు కామెంట్స్లో వేస్తుండొచ్చు యూ జడ్జ్ వన్ నీకు నచ్చకుంటే అన్ఫాలో అండి ఇట్ అప్లైస్ టు మీ ఆల్సో నేను చెప్పేదంతా నమ్మాల్సిన అవసరం లేదు అందరు చెప్పేటూ నమ్మద్దు మనం ప్రాసెస్ చేయాలి అన్ని వినేసి మనకి ఏది కరెక్ట్ అనిపిస్తే అదే చేయాలి అప్పుడు క్లారిటీ పెరుగుతుంది కన్ఫ్యూషన్ తగ్గుతుంది రిలేషన్షిప్ లో రైట్ డిసిషన్ తీసుకోవడానికి స్కోప్ ఉంటుంది సో నైస్ నైస్ అంటే క్లారిటీ ఇస్ ద సూపర్ పవర్ క్లారిటీని ఇన్హేల్ చేయండి కన్ఫ్యూజన్ ని ఎక్సెల్ చేయండి సూపర్ సూపర్ ఫార్ములా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ వాల్యుబుల్ టైం థ్యాంక్ యూ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందర్ హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.